అండి, welcome to our channel. ఈరోజు మంచి ఐడియా అయితే మీ ముందుకు తీసుకుని వచ్చాను. చాలా ఉపయోగపడుతుందండి ఇదైతే. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకున్న స్టవ్ ఆన్ చేసుకుని మీడియంలో పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ అయితే పోసేసుకోండి. పోసుకున్న తర్వాత అయితే 5 రూపీస్ టీ పొట్లో ఉంటుంది కదా, ఏ టీ పౌడర్ వేసుకున్నా పర్వాలేదు. ఎక్కడైతే నేను తాజ్మహల్ తీసుకుని ఒక 5 రూపీస్ది ఇలాగా ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం అంతా వేసేసాను. కున్న తర్వాత 10 నిమిషాల తర్వాత అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఒక గ్లాసు వాటర్కి సగం వాటర్ అయితే అవ్వాలి. మరిగించుకున్నాక ఫైనల్ అయితే ఈ విధంగా మరుగుతుందనమాట. ఒక 5 మినిట్స్ పాటు అట్లాగే వదిలేయాలన్నమాట. మరిగించుకున్న తర్వాత సగం నీళ్ళు అయితే అవుతాయి గ్లాసులో సగానికి. ఈ విధంగా అయితే ఫుల్గా అయితే చక్కగా ఈ విధంగా మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్నాక చూడండి సగం అయితే ఈ విధంగా మరిగిపోయాయి. ఆ తర్వాత కొంచెం స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా అయితే చల్లార పెట్టుకోవాలండి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఆ గిన్నె తీసుకొని వచ్చేసి అలాగే వడగట్టుకుని తీసుకొని వచ్చి ఒక గిన్నె తీసుకొని అందులోనూ ఇది వడగట్టేసుకోవాలన్నమాట. టీ పొడి అంతా సపరేట్ అయిపోవాలి, వాటర్ అంతా సపరేట్ అవ్వాలన్నమాట. ఈ విధంగా వడగట్టుకున్నది మన దగ్గర ఏదన్నా స్ప్రే బాటిల్ కానీ ఖాళీది ఏదన్నా ఉంటే, అది లేకపోతే వాటర్ బాటిల్ చిన్న డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదండి, దానికి కూడా మూత హోల్స్ పెట్టుకొని స్ప్రే బాటిల్ లాగా రెడీ చేసుకోవచ్చు. దగ్గర అయితే చిన్న స్ప్రే బాటిల్ ఉందండి, అందులో పోసుకుంటాను. అలాగే తీసుకున్న లిక్విడ్లో 2 డ్రాప్స్ అయితే షాంపూ లిక్విడ్ వేసాను అనమాట. ఏ షాంపూ అయినా పర్వాలేదు. 2 షాంపూ డ్రాప్స్ వేసుకున్నాక ఇందులో ఈ వాటర్ బాగా మిక్స్ చేసుకోవాలి. షాంపూను ఈ వాటర్ కలిపి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత స్ప్రే బాటిల్లో ఇలా పోసేసుకున్నాను. కావాలంటే కొంచెం లిక్విడ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇది వాటర్ బాటిల్లో పోసుకొని కావాల్సినప్పుడల్లా పోసుకోవచ్చు అనమాట. అలాగే ఒక క్లాత్ తీసుకున్నాను. క్లాత్ అయినా పర్వాలా, కాటన్ అయితే మంచిది. అలాగే ఈ స్ప్రే బాటిల్లో స్ప్రే చేసుకొని మనం అద్దాలు కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఈ విధంగా నీట్గా నొక్కు పట్టి బ్రష్ చేసి తుడిస్తే చాలా నీట్గా వెంటనే అవుతుందండి, నీట్గా అవుతుంది అనమాట. ఈ వాటర్ అనేది చాలా మంచిది, చక్కగా పనిచేస్తుంది అనమాట. ఏదైనా నీట్గా క్లీన్గా తళతళ మెరిసిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్ నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఫైనల్లీ మొత్తం అయితే మీకు వీడియో పూర్తయిపోయినాక తర్వాత క్లీన్ చేసుకుంటాను అనమాట. మీకు చూపించడానికి ముందుగా కొంచెం క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నామంటే తలతల మెరుస్తాయి అనమాట. ఆ తర్వాత డోర్స్ కానీ ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. డస్ట్ పట్టినప్పుడల్లా ఈ విధంగా చేసుకున్నామంటే వారానికి 2 సార్లు చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూసారా ఎలా మెరుస్తుందో. అలాగే ఫ్రిడ్జు, అలాగే అద్దాలు ఈ విధంగా ఏదైనా సరే ఇట్లాగా స్ప్రే కొట్టేసి నీట్గా తుడుచుకున్నామంటే చాలా నీట్గా అయితే అవుతుంది. రైస్ కుక్కర్ కానీ, మిక్సీ కానీ, డోర్స్ కానీ, టీవీలు కానీ, ఇలాగ మిర్రర్ కానీ ఈ విధంగా చేసుకున్నారంటే చాలా నీట్గా అవుతాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. చూసారు కదా, వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసేయండి మరి. సో ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నీట్గా ఉంటాయి అనమాట. ఏదైనా సరే తుడుచుకోవచ్చు అనమాట. ఇలాగా తలతల మెరుస్తాయి అనమాట. చూసారు కదా, ఇలాగా డ్రెస్సింగ్ టేబుల్ అద్దం కానీ ఈ విధంగా నీట్గా చేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. ఫ్యాన్ రెక్కలు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటాయి అన్నమాట, మెరుస్తూ ఉంటాయి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.